చంద్రబాబు అండ్ కో నయా డ్రామా ప్రారంభించారని అన్నారు ఎంపీ భరత్. ధర్మయుద్ధం పేరుతో చంద్రబాబు గత ఎన్నికల ముందు బీజేపీ నరేంద్ర మోదీపై వ్యక్తిగత విమర్శలు చేశారని తెలిపారు. అయితే అమిత్ షా తిరుపతి వస్తే చెప్పులు విసిరించారన్నారు. అంత చేసి బీజేపీ పెద్దల కాళ్లు పట్టుకోవడానికి సిద్ధమయ్యారని విమర్శలు గుప్పించారు ఎంపీ భరత్. పవన్ కళ్యాణ్ను దూతలా పంపిస్తున్నారన్నారు. బాబొస్తే జాబ్ వస్తుందని నమ్మించి నిరుద్యోగులను మోసం చేయలేదా అని ప్రశ్నించారు. ప్రజలే రేపటి కురుక్షేత్ర యుద్ధంలో వైసీపీని గెలిపిస్తారని ధీమాను వ్యక్తం చేశారు ఆయన. గుంటనక్కలు కాసుకొని కూర్చున్నారు, ప్రజలు గమనించి ఓటేయాలని సూచించారు. రేపు రాజమండ్రిలోని సుబ్రహ్మణ్యం మైదానంలో సిద్ధం సభకు ఏర్పాట్లు చేశామన్నారు. 10,000 మందితో సిద్ధం సభ జరగబోతుందని తెలిపారు ఎంపీ. రాజమండ్రిలో టీడీపీ చేసిన ఒక అభివృద్ధి చెప్తారా అని ప్రశ్నించారు. 16 ఏళ్లు పదవిలో ఉండి ఏం సాధించాలో చెప్పాలన్నారు ఎంపీ భరత్.
గారు అండ్ కో ప్రారంభిస్తూ ఉన్నారు. మొన్నటిదాకా ధర్మ పోరాట దీక్ష అని చెప్పి లాస్ట్ గవర్నమెంట్లో బీజేపీ పైన ఒంటి కాలుతో లేచిన వ్యక్తి బీజేపీని ఎన్ని విమర్శలు విమర్శించాలో అన్నీ కూడా చేశాడు. వ్యక్తిగత దూషణలకు వెళ్ళాడు. సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఆయన కుటుంబం గురించి, ఆయన స్త్రీలకి ఇచ్చే గౌరవం గురించి ఇష్టం వచ్చినట్టు నేషనల్ మీడియాలోనూ స్టేట్ మీడియాలోనూ వ్యక్తి.